శ్రీమాత్రే నమః. అమ్మ దయతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పూర్వజన్మ సుకృతం గాయత్రి మంత్ర పఠనం. చాలామందికి గాయత్రి మంత్రం అనేది ఒకటి ఉందని తెలిసినా అదేమిటో, అసలు ఎలా జపించాలో తెలియదు. కొందరికి మంత్రము తెలిసినా కాలంతో పాటు పరిగెడుతూ హడావిడిగా జీవితాలను గడపవలసి రావడం వల్ల ఈ మంత్రాన్ని గబగబా బట్టి పట్టినట్టు మొక్కుబడిగా దేవుని ముందు అప్పగించేసి అమ్మయ్య ఈ రోజుకి చదివేశాను అనుకుంటారు. కానీ గాయత్రి మంత్రాన్ని, నిజానికి గాయత్రి మంత్రాన్ని అలా చదవకూడదు. అసలు గాయత్రి మంత్రం ఏమిటో, అది ఎలా జపించాలో తెలుసుకుందాం. గాయత్రి మంత్రం అంటే ఓం భూర్భువస్సువః తత్స విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మంత్రము. ఈ మంత్రాన్ని ఏకధాటిగా చదవకుండా మంత్రాన్ని 4 చోట్ల ఆపి చదవాలి. అది ఎలాగంటే ఇప్పుడు చూద్దాము. ఓం భూర్భువస్సువః తత్సవిదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రంలో ఓం అనేది ప్రణవము. భూర్భువస్సువఃలోని భూ, భువః, సువః అనేవి వ్యాహృతులు. వ్యాహృతులు అనేవి దివ్యశక్తిని కలిగిన పదాలు. ఇవి 3 లోకాలను సూచిస్తాయి. తత్ నుంచి మిగిలిన భాగాన్ని సావిత్రి అంటారు. గాయత్రి మంత్రంలో 24 బీజాక్షరాలున్నాయి. వాటిని ఆధారంగా చేసుకొని నిర్మితమైన కొన్ని గొప్ప ఆలయాలను ఒకసారి అవలోకించుకుందాము. మొదటిది, కంచి కామాక్షి మందిరములో అమ్మవారి మూల విరాట్టుగా కూర్చొని ఉన్న మండపాన్ని గాయత్రి మండపం అంటారు. ఆ ప్రాకారంలో 24 స్తంభాలున్నాయి. అవి 24 బీజాక్షరాలు ప్రతీకలు. రెండవది, కోనార్క్లోని సూర్య దేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్టు నిర్మించబడి ఉన్నది. ఆ రథానికి గాయత్రి మంత్రానికి ప్రతీకగా 24 చక్రాలు ఉన్నాయి. మూడవది, పురాణ కథనం ప్రకారం 24 గురు ఋషులు వారి మంత్రశక్తిని ఈ 24 బీజాక్షరాలలో నిక్షిప్తం చేశారు. అశోకుని ధర్మచక్రంలో ఉన్న 24 చువ్వలు వాటికి ప్రతీకలు. దాన్నే మనము సమయ చక్రం అని కూడా అంటున్నాము. నాలుగవది, జైన సిద్ధాంతములో 24 తీర్థంకరులు. ఇది అవైదిక మతమైనా వాటికి మూలం మన వేదమే. ఐదవది, 24 కేశవనామాలు. ఆరవది, 24 తత్వాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, 5 మహా అద్భుతాలు, బుద్ధి, ప్రకృతి, అహంకారము మరియు మనసు. ఏడవది, ఛందస్సులలో ఒకానొక గొప్ప ఛందస్సు గాయత్రి పేరు మీద ఉన్నది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు: బృహత్సామ తదా సామ్నాం గాయత్రి ఛందసామాహం. ఎనిమిదవది, రామాయణములో 24 సహస్ర శ్లోకాలు ఉన్నాయి. తొమ్మిదవది, రామాయణం గాయత్రి మంత్రాన్నే ప్రతిపాదిస్తోంది. కావాలంటే మీరే ఒకసారి తెరచి చూడండి. 1, 1001, 2001, 3001, 4001, 23,001 శ్లోకాలను గనుక మీరు చూస్తే మీకు గాయత్రి మంత్రమే కనపడుతుంది. పదవది, ఒక వీణలో 24 చిర్రలు ఉంటాయి. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్ళు దీన్నే గాయత్రి ఉపాసన అని అంటారు. 11వది, మన వెన్నుబాములో 24 ముద్రులాస్తులు ఉంటాయి. నా గాయత్రి త్రాహ్యం పరం మంత్రం నమాతా పర దైవతం అన్నారు పెద్దలు. అంటే 24 బీజాక్షరాలతో కూడిన గాయత్రి మాతను ఒక్కసారి జపిస్తే చాలు, సర్వ పాపాలు హరిస్తాయంటారు, సకల దోషాలు తొలగిపోతాయంటారు. సకల దేవతా స్వరూపం గాయత్రి, రామాయణ సారం గాయత్రి, కోరికలు తీర్చే మంత్రం గాయత్రి, విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి, సకల కోరికలు ఈడేర్చే మహామంత్రం గాయత్రి, 24 బీజాక్షరాల సంపుటి గాయత్రి. గాయత్రి మంత్రం అత్యంత శక్తివంతమైన, మహిమాన్వితమైనది. సద్బుద్ధిని ఇస్తుంది. బుద్ధి మనకు సంపదలను ప్రసాదిస్తుంది, ఆపదలను దూరం చేస్తుంది, గొప్ప పేరు ప్రతిష్టలను ఇస్తుంది, మనలోని చెడు శక్తులను పోగొట్టి తేజస్సును ఇస్తుంది, సంసారాన్ని ఇస్తుంది. దాని ద్వారా ఉన్నతమైన ఆలోచనలతో ఇతరులను తరింపచేస్తుంది. గాయత్రి కామధేనువు. ఎవరైతే గాయత్రీదేవి మంత్రాన్ని శ్రద్ధగా జపం చేస్తూ ఉంటారో ఆ సాధకునికి కామధేనువు తన వద్ద ఉన్నట్లే. అలాంటి గాయత్రి మాతను స్మరణ చేసుకోవడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతమనే చెప్పాలి. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితాచరణారవిందార్పణమస్తు.